హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Prasanna Fashions and vlogs. So చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. సో ఈ రోజు అయితే నా దగ్గర ఉన్న బ్లౌజ్ కలెక్షన్స్ అయితే మీతో చూపిద్దాం అనుకుంటున్నాను. సో చూసేయండి.
ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్ మీద చేశానండి. ఇదంతా కూడా కట్ వర్క్ అనమాట. ఇది మల్టీపర్పస్ చేశాను, అన్ని శారీస్ మీదకి యూస్ చేసుకునేలాగా. కస్టమర్ అయితే ఇలానే అడిగారు. ఈ వర్క్ ఏంటంటే కట్ వర్క్లో స్టిచ్చింగ్ చేయించుకుంటేనే దీని లుక్ అనేది తెలుస్తుందండి. నార్మల్గా కుట్టించుకుంటే పెద్ద లుక్ అయితే ఉండదు. మీకు బ్యాక్ ఫ్రంట్ సింపుల్గా ఉన్న హ్యాండ్ మాత్రం చాలా బాగుంటుందండి. హెవీగా వస్తుంది. హెవీగా ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది, సింపుల్గా ఇష్టపడే వాళ్ళకి కూడా హ్యాండ్ సింపుల్గా చేయమంటే చేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి గ్రే కలర్ దాని మీద లైట్ కలర్తో చేశాను అనమాట. ఇవి 2 కలర్స్ అయితే యూస్ చేశాను. ఇదంతా కూడా ముడుకుట్టు అండి. ముడుకుట్టు అంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది, మగ్గం వర్క్లో ఎక్కువ యూస్ చేస్తారు. సో వర్క్ అయితే చాలా బాగుంది. హెవీగా ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. సో హ్యాండ్ కూడా మనకి చాలా హైలైట్గా ఇచ్చాడు. ఇది రియల్గా ఇలా చూసి కన్నా స్టిచ్చింగ్ చేయించుకుంటే ఇంకా బాగా కనిపిస్తుంది. వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా ఈ వర్క్ చేయించుకోవాలనుకుంటే మాత్రం కన్ఫామ్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఎలా దూరం వాళ్ళకి ఎలా పంపించాలి అనేది కూడా నేను డీటెయిల్స్ అనేది చెప్తానండి. అలానే మీకు ఈ బ్లౌజ్లో ఏమన్నా వర్క్ నచ్చినట్లయితే కామెంట్ చేశారనుకోండి, కన్ఫామ్గా వాళ్ళకి రిప్లై అనేది ఇస్తాను. సో నెక్స్ట్ బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ దాని మీద చేశానండి. ఈ వర్క్ అయితే సింపుల్గా ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా ఫ్లవర్ వర్కే. సో ఫ్లవర్ వర్క్ అయినా చాలా నీట్గా ఉందండి వర్క్. మీకు దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. సో హ్యాండ్ వచ్చేసి చాలా సింపుల్గా అడిగారండి, సింపుల్గానే వేసేసాను. ఇవన్నీ కూడా కస్టమర్స్వేనండి. ఈ మధ్య రెగ్యులర్గా వీడియోస్ వర్క్లీ పెట్టట్లేదు, ఎందుకంటే అన్నీ అర్జెంట్లే వస్తున్నాయి. ఇలా ఇస్తున్నారు, ఇలా 2 రోజుల్లో ఇచ్చేయమంటున్నారు, వెంటనే వాళ్ళకి డెలివరీ అనేది ఇచ్చేస్తున్నానండి. సో నెక్స్ట్ బ్లౌజ్ అయితే బ్లూ కలర్ అండి. బ్లూ కలర్ మీద బేబీ పింక్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో చేశాను. ఇదంతా కట్ వర్క్ అనమాట. కట్ వర్క్ అనేది ట్రెండింగ్గా నడుస్తుంది కదా ఇప్పుడు. సో మనం ఎంత వర్క్ చేసినా స్టిచ్చింగ్ చేసే దగ్గర కట్ వర్క్ తిప్పితేనే దాని లుక్ అనేది తెలుస్తుంది అనమాట. సో ఇంకో సజెషన్ ఏంటంటే కట్స్ పెద్దగా వస్తే స్టిచ్చింగ్ దగ్గర తెప్పించుకోండి, కానీ చిన్న చిన్న కట్స్ అయితే తెప్పించుకోవద్దు. సో దానివల్ల క్లాత్ అనేది చిరిగిపోయే అవకాశం ఉంది. నెక్స్ట్ బ్లౌజ్ కూడా కట్ వర్కేనండి. చాలా సింపుల్గా ఉంటుంది, హెవీ లుక్ అనేది వస్తుందన్నమాట. సో క్లాసీ లుక్ అనేది కావాలనుకుంటే ఇలాంటి వర్కులు చేయించుకోండి, చాలా బాగుంటుంది. సో చూడడానికి సింపుల్గా ఉంటుంది, వేసుకుంటేనేమో హెవీగా అనిపిస్తుంది. నేను ఇప్పుడు హ్యాండ్ మీద పెట్టుకుని చూపిస్తున్నాను చూడండి, ఎంత హెవీగా అనిపిస్తుందో మీకే. సో కాస్ట్ కూడా చాలా రీజనబుల్గానే అయిపోతుంది ఇలాంటి వర్క్లు అయితే. ఒకవేళ నేను చూపించే వాటిల్లో ఏమైనా వర్క్లు నచ్చినాయి అనుకోండి, కామెంట్ చేయండి, కన్ఫామ్గానే రిప్లై ఇస్తాను నేను. నెక్స్ట్ అయితే గ్రీన్ కలర్ బ్లౌజ్ మీద వర్క్ అయితే చేశానండి. ఇది శారీలో వచ్చిన క్లాత్ అయితే కాదు, నేను పట్టు ముక్క తీసుకుని వర్క్ అనేది చేశాను. సో శారీలో వచ్చిన దానిలా కనిపించాలని చెప్పి దీనికి బార్డర్ అయితే అటాచ్ చేయించాను. ఇప్పుడు వస్తున్న పొట్టు చీరలన్నిటికీ కూడా బ్లౌజులు అనేది టిష్యూ అనేది ఇచ్చేస్తున్నాడు కదా, దాని మీద వర్క్ అయితే బాగా కనిపించదు. దానివల్ల పట్టు క్లాత్ అయితే తీసుకుంటాం కదా, తీసుకున్నప్పుడు మనం శారీలో ఉన్న బార్డర్ అటాచ్ చేయించుకుంటే దాని లుక్ అనేది ఇంకా బాగుంటుంది. ఇది వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ మీద మల్టీ కలర్ థ్రెడ్తో వర్క్ చేశానండి. ఇదేంటంటే కస్టమరు డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. పట్టు క్లాత్ తీసుకుని అన్ని బ్లౌజుల మీదకి యూజ్ అయ్యేలాగా వర్క్ అయితే చేయమన్నారని చెప్పి నేను ఇలా చేశాను. ఈ వర్క్ కూడా చాలా హెవీగా ఉంటుంది. సో వీడియో అయితే చూసారు కదండి.
ఉంటుందండి.
వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. So until then take care, bye bye.